1994 తర్వాత ముగ్గురు పిల్లలు పుట్టినటువంటి వ్యక్తులు గ్రామ పంచాయతీ స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హులంటూ ఉన్నటువంటి నిబంధనను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే ఎత్తివేయనట్టుగా తెలుస్తుంది. 1994లో కాంగ్రెస్ హయాంలో తీసుకొచ్చినటువంటి ఈ నిబంధన నేటి వరకు కొనసాగుతుంది. అయితే గతంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో 2018వ సంవత్సరంలో పంచాయతీరాజ్ చట్టాన్ని మళ్ళీ రూపొందించడం జరిగింది. దానిలో కూడా 21 ఆఫ్ 3 కింద ఈ నిబంధన ఉన్నది. 1994 తర్వాత ముగ్గురు పిల్లలు పుట్టినటువంటి వ్యక్తులు సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ స్థానిక సంస్థలకు పోటీ చేయడానికి అనర్హులుగానే కేసీఆర్ రాష్ట్ర ప్రభుత్వం కూడా అప్పట్లో పొందుపరిచింది. అయితే ఈ నిబంధన వల్ల ప్రజలకు సేవ చేయాలని భావిస్తున్నటువంటి కొంతమంది ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఈ నిబంధనని పూర్తిగా ఎత్తివేయాలని రేవంత్ రెడ్డి సర్కార్ భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. త్వరలోనే రాష్ట్ర మంత్రివర్గం ముందు రేవంత్ రెడ్డి ఈ అంశంపై తమ అభిప్రాయాలను తీసుకొని పూర్తిగా ఎత్తివేయనున్నారు. ఈ నిర్ణయంతో పాటు త్వరలోనే బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయాలని భావిస్తున్న నేపథ్యంలో ఈ నిర్ణయం కూడా అత్యవసరమని తెలంగాణ రాష్ట్ర సర్కార్ భావిస్తున్నట్టు తెలుస్తుంది.